తన కుమారుడైన ఇస్సాకు ఆయనకు మారుగా, అంటే ఆయనకు బదులుగా పొట్టేలు అక్కడే కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేలు కనబడెను. ఆ కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. వాస్తవానికి అంతవరకు ఆ దహన బలి పీఠము మీద ఇస్సాకున్నాడు. కాళ్ళు చేతులు బంధించబడి ఆయన ఆ బలిపీఠం మీద పెట్టబడి చనిపోవడానికి సిద్ధముగా ఉన్నాడు. దహన బలిగా పొట్టేలును అబ్రహాం అర్పించాడు. వాస్తవానికి ఆ బలిపీఠము కట్టింది, ఆ బలిపీఠం మీద మరణించవలసినది ఇస్సాకు. తాను చనిపోవడానికి కాసింత సమయము, ఒక క్షణ సమయములో పరలోకము నుండి దేవుడు, అబ్రహామా, నీకొక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నువ్వు ఇవ్వడానికి వెనుక తీయలేదు. ఆ కుమారుని మీద ఏ చేయి వేయొద్దు. నువ్వు దేవుణ్ణి ప్రేమించుచున్నావని నాకు అర్థమైంది. కాబట్టి నువ్వు బలి నీ కుమారుని అర్పించవద్దు అని దేవుడు చెప్పాడు. అయితే మరి ఆ స్థానములో అబ్రహాముకు అక్కడ ఒక పొట్టేలు కనిపించింది. ఆ పొట్టేలును దేవుడు చూపించాడు. అబ్రహాము తీసుకుని వచ్చి ఆ తన కొడుకుకు బదులుగా తన కుమారుణ్ణి బలి ఇవ్వకుండా ఆ పొట్టేలును అబ్రహాము దేవునికి అర్పించాడు. తన కుమారుడు ఇంకా మరణించలేదు. ఆ సందర్భంలో తన కుమారుని కొరకు దేవుడు ఒక పొట్టేలును సిద్ధం చేశాడు. ఎందుకు ఈ మాటలు ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఇది ఒక దేవుని త్యాగాన్ని మనం చూస్తున్నాం. మనుషుల త్యాగం కాదు కానీ దేవుని త్యాగం. మీకు ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఎవరి కోసమన్నా ఏమన్నా త్యాగం చేశారా?
మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎవరి కోసమన్నా ఏమన్నా త్యాగం చేసినారా? ఎవరేం చేయలేదా? సరే, నీ కోసం ఎవరన్నా త్యాగం చేసినారా? ఏమంటే ఎవరు లేదా? నేను కొన్ని జ్ఞాపకం చేస్తా. ఒక తల్లి ఉందనుకోండి, ఒక బాలింత తల్లి తన బిడ్డ కోసం ఏం చేస్తుంది? నోరు కట్టేసుకుంటుంది, నిద్ర మానుకుంటుంది. తండ్రి ఉన్నాడు, తాను సంపాదించినదంతా కుటుంబానికి ఇచ్చి తన సుఖాలను పక్కన పెట్టి ఏం చేస్తాడు? కుటుంబం కోసము పనిచేస్తాడు. ఇవి బాధ్యతలు అనుకోండి, బాధ్యతలు. అయితే త్యాగం అంటే ఏంటంటే నాకున్నది తీసి పూర్తిగా నీకు ఇచ్చి వేయడం, ఇంకా నా దగ్గర ఉండదు, దాన్ని త్యాగం అంటారు. సరే, మన కోసము త్యాగం చేసేటోళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే త్యాగం చేసేటోళ్ళు ఎవరు కనిపించరు. మన దగ్గర ఉన్నది ఏదన్నా తీసుకోవడానికి ఇష్టపడతారు. నీ జోబు నిండా డబ్బులు ఉన్నాయనుకోండి, ఇంకా నిన్ను ఎవరు పిలిచాల్సిన పనిలే, నీ చుట్టూ ఆటోమేటిక్గా ఒక గుంపు తయారవుతుంది. నీ దగ్గర నుంచి ఆశించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. నీ దగ్గర ఏదన్నా లాభం ఉంటే అది నీ దగ్గర నుంచి పొందుకోవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ నువ్వు దీన స్థితిలో ఉన్నప్పుడు, నువ్వు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరు? ఏ అన్నతమ్ముళ్ళు, ఏ అక్క చెల్లెండ్రు, ఏ బంధువులు, ఏ స్నేహితులు ఎవరు వస్తారు? కొన్ని సందర్భాల్లో మనం ఒంటరిగా మిగిలిపోతాం, ఒంటరిగా ఎవరు పట్టించుకోని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఇటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్నాం. మనకు మేలు చేయడానికి ముందుకొచ్చే వాళ్ళు అరుదు, అరుదు.
క్రీస్తునందు ప్రియులారా, ఇక్కడ మనం ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. తన కుమారుడైన ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలు అక్కడ సిద్ధపరచబడింది. తన కుమారుని స్థానంలో ఆ పొట్టేలు బలి చేయబడింది. అయితే మన వరకు వచ్చినట్లయితే మన పరిస్థితి ఎలా ఉంది అంటే, బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, ఎలా ఉన్నామంట మనం? అపరాధముల చేత పాపముల చేత అంటే మనం చేసిన తప్పులు, మనం మాట్లాడిన చెడు మాటలు, మనము చేసిన చెడ్డ పనులు, ఇవన్నీ మనకు శిక్షణ తీసుకొని వచ్చి ఆత్మీయముగా ఆత్మను చంపివేశాయి. ఆత్మను ఏం చేసేది చెప్పండి? ఆత్మను ఏం చేసే? అవన్నీ చంపివేసి ఆత్మీయముగా చచ్చిన స్థితిలో ఉన్నాం మనం. నిత్య నాశనానికి పాత్రులమై ఉన్నాం మనం. ఆరని అగ్నిగుండానికి పాత్రులమై ఉన్నాం. నరకానికి పాత్రులమై ఉన్నాం. చనిపోవలసినటువంటి వారం. ఆరని అగ్నిగుండం. ఎందుకంటే మనం చేసిన, ఎవరో మనల్ని తీసుకొని ఆ శిక్షలోకి వేయరు, కానీ మన పాపాలే మనల్ని ఈడ్చుకొని పోతాయి. ఏం చేస్తాయి చెప్పండి? మన పాపములే. పాపము చేసి నువ్వు మర్చిపోవచ్చు, కానీ పాపం మాత్రం నిన్ను మర్చిపోదు. ఈ స్థితిలో ఉన్న మనలను, బలి కావాల్సిన మనలను, నశించిపోవాల్సిన మనలను రక్షించడం కోసం దేవుని త్యాగం ఇక్కడ బయలుపరచబడింది. నీకోసం, నా కోసం, సమస్త మానవ కోటి కొరకు యేసుక్రీస్తు బలి అయ్యాడు. చదువుదాం ఆ మాట. మత్తయి సువార్త 21వ అధ్యాయం 28 చదవండి. 20, 20, 28 చదవండి. 21 కాదు, 20వ అధ్యాయం 28వ వచనం.
మత్తయి సువార్త 20:28. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును, ఇక్కడ వినాలి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చెను. అనేకులకు ప్రతిగా, అక్కడ ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలు బలి అయింది, ఒకరికి బదులుగా. ఇక్కడ అనేకులకు ప్రతిగా, అనేకులకు, మనుషులందరి కొరకు, వారికి ప్రతిగా, అంటే వారికి బదులుగా, వారి స్థానంలో, వారి కొరకు, వారి పక్షముగా ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రాణమును పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఆయన తన ప్రాణమును పెట్టాడు. ప్రాణ త్యాగము చేశాడు యేసు ప్రభు. ఆయన చేసిన ప్రాణ త్యాగము ద్వారా, ఆయన చేసిన బలి కార్యము ద్వారా నీకు నాకు రక్షణ వచ్చింది. నీ కొరకు ప్రాణమే త్యాగం చేశాడు. నీ కొరకు తన ప్రాణమునే యేసు ప్రభు కల్వరి సిలువలో త్యాగం చేశాడు ప్రియులారా. తాను చిందించిన రక్తము, తాను చిందించిన రక్తము చేత తాను మన కొరకు గాయములు పొంది, అవమానపరచబడి, హింసించబడి, బహువేదనను, శ్రమను దేవుడు సహించాడు. క్రీస్తునందు ప్రియులారా, బహుఘోరమైన శ్రమలను నీ కొరకు, నా కొరకు, మన కోసం యేసు ప్రభు భరించాడు. ఇంతవరకు మనం అందరం చెప్పాం, మన కోసం త్యాగం చేసేటోళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. ఒకవేళ మన మీద ప్రేమ, దయ ఉంటే ఒక 10 రూపాయలు ఇస్తారు, ఏదన్నా ఒక వస్తువు ఇస్తారు, అంతకు మించి ఇవ్వలేరు. నీ కోసరం, నీ శిక్షను తప్పించడం కోసం, నీ పాపములను తీసివేయడం కోసం ఎవరైనా ముందుకు వస్తారా? నీ పాపాన్ని నేను మోసుకుంటానని ఎవరైనా ముందుకు వస్తారా? నీ పాపాన్ని నేను మోసుకుంటాను. మన పాపం తీసి ఎవరికైనా అంటగట్టడానికి మనం రెడీగా ఉంటాము, కానీ ఇతరుల పాపం మనం మోసుకొని ఇతరులను రక్షించాలని ఆశ ఉంటుంది ఎవరికైనా?
మనం తప్పు చేసి, మనము మోసము చేసి, మనము దోషము చేసి ఇతరుల మీదకి వేయడానికి రెడీగా ఉంటాం. ఇతరులది నీ మీద మోసుకుంటావా? మోసుకుంటారా? ఎవరు మోసుకోరు. అయితే నీ పాపమును మోసుకున్నాడు యేసు ప్రభు, నీ దోషమును మోసుకున్నాడు. నీకు రావలసిన, నాకు రావలసిన మనందరి పాపములను నేను మోసుకుంటాను. నా బిడ్డలను నేను ప్రేమిస్తున్నాను, నా బిడ్డలను నేను రక్షించుకోవాలి, నా బిడ్డలు నరక శిక్షకు పాత్రులు కాకూడదు, పాపులుగా ఉండి పాపములో మరణించి నాశనమైపోకూడదు అని చెప్పి నిన్ను నన్ను మనలందరినీ ప్రేమించి తనకు మన మీద ఉన్న అధికమైన ప్రేమ చేత, అధికమైన ప్రేమ చేత ఆయన నీ నా మనందరి పాపములు ఆయన మీద మోసుకున్నాడు. మన పాపములను ఆయన స్వీకరించాడు. మన పాపముల కోసము కొట్టబడ్డాడు, దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు. ఒక చరిత్రకారుడు రాశాడు ఒక బుక్లో, దగ్గర దగ్గర 430 పైన కొరడా దెబ్బలు తిన్నాడంట. ఎన్ని దెబ్బలండి? 430కి పైన. అవి మనలాంటి కొరడా అంటే మీరు సొలకాలు చూసింటారు, చూసినారా? సొలకాలు చూసినారా ఎవరైనా? అందరు చూసినారా? అట్లాంటిది కాదు అది. మన భాషలో చొలకాలు అంటారులేండి, అంత సింపుల్ది కాదు అది. కఠినమైన ఆ కొరడాలకు చివర ఇనుప చువ్వలు ఉంటాయి. అది కొట్టినప్పుడు ఆ కొరడా దెబ్బ తగిలి ఆ చివరిగా ఉన్నటువంటి ఆ కొంకిలు ఆ చువ్వలతో దేహమంతా పగిలిపోతుంది. తన వీపంతా కొట్టువారికి వీపును అప్పగించేశాడు. కొట్టండి, నేను ఇష్టపడి నా బిడ్డల కొరకు, నా బిడ్డల రక్షణ కోసం నేను గాయములు అనుభవిస్తాను అని కొట్టేవారికి ఏం చేశాడంట? వీపును అప్పగించేశాడు. ముఖం మీద ఉమ్మి వేస్తుంటే ఆయన ముఖాన్ని దాచుకోలేదు.
ఎదురుగా వచ్చి రోమా సైనికులందరూ ఆయన మీద ఉమ్మి వేశారు. ముఖం మీద ఉమ్మి వేస్తుంటే ముఖం దాచుకోలేదు ఆయన. ఎందుకోసం? ఆయన భరించేది నీ శిక్ష, ఆయన భరించేది నా శిక్ష, మన శిక్ష. శిక్షకు అర్హులం. దెబ్బలు తినడానికి, శిక్ష పొందడానికి, ఉమ్మి వేయించుకోవడానికి, అవమానపరచడానికి అర్హులం మనం. కానీ మన శిక్ష ఆయన మోసుకున్నాడు ప్రియులారా. నీకోసమే నువ్వు చేసిన, నేను చేసిన, మనం చేసిన తప్పుల కొరకు ఏం చేశాడండి? ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు. ఆయనకు ముసుగు వేసి, ముసుగు వేసి అందరూ పిడిగుద్దులు గ్రుద్ది, ఇదిగో ప్రవక్త, నువ్వు ప్రవక్తవు కదా, నువ్వు దైవ కుమారునివి కదా, నిన్ను ఎవరు కొట్టారో ప్రవచించు, ఎవరు కొట్టారో చెప్పు అని అవమానపరిచారు. ఆయనను హింసించారు, హేళన చేశారు, హేళన చేశారు. అన్ని సహించాడు, అన్ని సహించాడు. ఎందుకు? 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 నీ, నా, మనందరి శిక్షను ఆయన భరిస్తున్నాడు. ఎంత త్యాగం అండి, ఎంత ప్రేమ. ఈ త్యాగం ఎక్కడైనా చూసారా? మన శిక్షను మోసేవాడు ఎవరైనా ఉన్నారా? మనల్ని ప్రేమిస్తున్నామని చెప్పేవాళ్ళు, వినండి బాగా, మనల్ని ప్రేమిస్తున్నామని చెప్పేవాళ్ళు, నేను మిమ్మల్ని బాగు చేస్తానని చెప్పేవాళ్ళు, మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పిన వాళ్ళు, ఈ లోకంలో ఘనులు, గొప్పవారు, నాయకులు, రాజులు, అధికారులు, దేవుళ్ళము అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా సరే ప్రభువు వలె ప్రేమించేవారు, ప్రభువు వలె ప్రాణం ఇచ్చేవారు, ప్రభువు వలె నీ కోసం పరితపించేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ప్రభునందు నీకు ప్రతిగా, అనేకులకు ప్రతిగా, అనేకులకు ప్రతిగా ప్రాణం పెట్టడానికి యేసు ప్రభు వచ్చాడు. త్యాగం, త్యాగం, దేవుని త్యాగం. దేవుడు నీ కోసం, నా కోసం, మనందరి కోసం చేసిన త్యాగం ఎంత గొప్పదో, ఎంత గొప్పదో. ఈ త్యాగం ముందర ఇంకా ఎవరైనా ఏమన్నా ఇచ్చేదాన్ని, దాన్ని త్యాగం అంటారా? లేదు, లేదు.
దేవుడు తన ప్రాణమునే త్యాగం చేశాడు, తన రక్తాన్ని త్యాగం చేశాడు, తన దేహాన్ని అర్పించి ఇచ్చివేశాడు, శ్రమలకు అప్పగించేశాడు. దేవుడు అప్పగించేశాడు. వాళ్ళు కొడుతుంటే కొట్టించుకున్నాడు, ఉమ్మి వేస్తే ఉమ్మి వేయించుకున్నాడు, అవమానపరిస్తే అవమానాలు చేపించుకున్నాడు, సిలువ మోపిస్తే సిలువ మోసాడు, కాళ్ళలో చేతులలో మేకులు నాటినప్పుడు సంతోషంగా దాన్ని స్వీకరించినాడు, పక్కలో బల్లెం పోటు పొడిపించుకున్నాడు, కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఎందుకొరకు అంటే అది నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రియులారా. ఎందుకొరకండి? మన రక్షణ కొరకు, మన రక్షణ కొరకు. ఆయన కొట్టబడకపోతే మనకు రక్షణ లేదు. ఆయన రక్తం చిందించకపోతే మనకు రక్షణ లేదు. ఆయన ప్రాణ త్యాగం చేయకపోతే మనకు పరలోక రాజ్యంలో స్థానం లేదు. ఇష్టపడి తగ్గించుకొని విధేయత చూపి ఆయన రక్షించాడు. సిలువ వేసినప్పుడు సిలువ దగ్గరికి అక్కడున్న సైనికులు, దారిన పోయేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి తల ఊపుకుంటా, ఇదిగో వీడు అనేకులను రక్షిస్తాడంట కానీ తనను తాను రక్షించుకోలేడంట. నువ్వు దిగి వస్తే, నువ్వు సిలువ మీద నుంచి దిగి వస్తే నువ్వు దేవుని కుమారుడు అని నమ్ముతాము, దిగిరా అని అవమానపరిచారు. తట్టుకున్నాడు. చేతగాకనా చెప్పండి, చేతగాకనా? ఏమి చేయలేక చనిపోయాడు ఆయన? చేతగాక చనిపోయాడా? లేదు లేదు, ఇష్టపడే ఆ శ్రమను స్వీకరించాడు. ఒక మాట చదువుదాం, చదివి ఆరాధనలోకి వెళ్దాం. 26వ అధ్యాయం మత్తయి సువార్త 53వ వచనం చదవండి. 26:53.
ఈ సమయమున
యేసు ప్రభు అంటున్నాడు చూడండి, తన శిష్యులతో అక్కడున్న వారందరినీ చూసి చెప్తున్నాడు యేసు ప్రభు అనే మాట, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడని నువ్వు అనుకొనుచున్నావా?
నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన యెడల ఆయన 12 నేను వేడుకొనిన యెడల
నేను వేడుకొనిన ఎడల ఇలాగు జరగవలని లేఖనములు ఎలాగు నెరవేరునని అతనితో.
ఈలాగు జరగవలెనని
నేను ఒక మాట సెలవిస్తే చాలు, ఒక మాట అడిగితే చాలు, 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను నా కొరకు పంపడా? ఇప్పుడే పంపడా? ఏమంటున్నాడండి యేసు ప్రభు? ఒక మాట చెబితే చాలంటే ఎంతమంది వస్తారంట దూతలు? 12 సేనా వ్యూహములు, 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలు వస్తారంట ఆయన ఒక మాట సెలవిస్తే. చదవండి అక్కడ, వ్యూహము, సేనా వ్యూహము ఉంది కదా. వ్యూహముల కంటే నెంబర్ 1 ఉంది పైన అక్కడ టిక్ మార్క్, కింద ఏమనుంది పుట్టినోట్లో? వ్యూహం ఒకటింటికి 6,000 మంది యోధులు. ఎవరండి వాళ్ళు? యోధులు. యోధులు ఎంతమంది యోధులు అంట? ఒక్కొక్క వ్యూహానికి 6,000 మంది యోధులు. ఎన్ని వ్యూహాలు వస్తారంట? 12 సేనా వ్యూహాలు. వ్యూహం ఒక్కటింటికి 6,000 మంది. 12 ఆర్లు చెప్పండి, 72. 72,000 మంది కంటే అధికమైన దూతలు యోధులు వస్తారంట ఆయన ఒక మాట సెలవిస్తే. ఎంతమంది యోధులు? ఒక మాట, ఇదిగో వీళ్ళని కొంచెం చూడండి అన్నాడు అనుకో, ఎంతమంది దిగుతారు? 72,000 మంది కంటే ఎక్కువ మంది యోధులు వస్తారు. పాత నిబంధన గ్రంథంలో హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు శత్రువుల వారిని చుట్టుముట్టి ఆయనను దేశాన్ని పాడు చేయాలని శత్రువులందరూ గుమికూడినప్పుడు హిజ్కియా ప్రార్థన చేస్తే పరలోకం నుంచి ఒక్క దూత వచ్చినాడంట. ఎంతమంది వచ్చారు? ఒకరు. ఒకరు వచ్చి రాత్రి 1,85,000 మంది శత్రువులను చంపేసిపోయినాడంట. ఎంతమందిని చంపాడు చెప్పండి? 1,85,000 మంది. ఒక దేవదూతకు ఎంతమంది అనుకుందాం సమానం. 1,85,000 మందిని ఒక దూత చంపితే 72,000 మంది కన్నా పైన దూతలు వచ్చి ఈ లోకం మీద వన్నారనుకోండి, ఎవడు మిగులుతాడు? యా రాజు మిగులుతాడు? యా రాజు మిగులుతాడు?
కోటాను కోట్ల, కోటాను కోట్ల అటువంటి యోధుల సైన్యము ఆయనను నిత్యము పరలోకములో పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటూ మానక దివారాత్రులు ఆయనను పూజిస్తారు, ఆయనను కీర్తిస్తారు, ఆయనను ఘనపరుస్తారు. అటువంటి సర్వోన్నతమైన దేవుడు ఆయన యేసు ప్రభు. ఆయన ఏమి చేయలేక కాదు సిలువలో మరణించింది, నీ నా పాపములను ప్రాయశ్చిత్తము చేయుటకే, విమోచన క్రయధనముగా ఆయన ప్రాణం పెట్టడానికే ఈ లోకానికి దిగి వచ్చాడు ప్రియులారా. కనుక దేవుడు నీ కొరకు నా కొరకు చేసిన త్యాగమును మరవక ఆయనను స్తుతించి ఘనపరిచి హృదయపూర్వకముగా మనసారా ఆయనను ఆరాధించుదాం. ఇదిగో, ఏ సొంత వారు మన కోసరము దెబ్బలు తినరు, ఏ సొంత వారు మన కోసరం అవమానపరచబడరు, ఏ సొంత వారు మన పాపం వాళ్ళ మీద మోసుకోరు. వీలైతే వాళ్ళ పాపమే మన మీద దొబ్బుతారు. వాళ్ళు తప్పు చేసి నీ మీద నెట్టడానికి చూస్తారు, కానీ నీ తప్పుని ఎవడు మోపుకోడు, నిన్నెవడు రక్షించడు, నిన్నెవడు విడిపించడు, నిన్నెవడు బాగు చేయడు. దేవుని ప్రేమ మనకు దొరికింది. దేవుడు తన త్యాగము ద్వారా ఇటు మహా ప్రేమను కనపరిచి గొప్ప రక్షణను, పాప క్షమాపణను దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించి ముందుకు సాగుదాం. ఆయన త్యాగమును, ప్రేమను మదిలో తలపోసుకొని ఆయనను స్తుతించుదాం. ప్రభు ఈ తలంపులు మన కొరకు దీవించి ఆశీర్వదించి స్థిరపరచునుగాక.